ఈ రోజు ప్రపంచ రాజకీయాల్లో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కు నోబెల్ శాంతి బహుమతి ఇచ్చేయాలని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు చెప్పారు. పశ్చిమాసియాలోని శాంతి కోసం ట్రంప్ చాలా చేశారని, అందుకే ఆయనను నోబెల్ శాంతి అవార్డుకు నామినేట్ చేశానని ట్రంప్ ను పొగడ్తలతో ముంచెత్తారు. వైట్ హౌస్ లో అమెరికా అధ్యక్షుడు ట్రంప్, ఇజ్రాయెల్ నెతన్యాహు సమావేశమయ్యారు. ఈ సందర్భంగానే ట్రంప్ ను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేసినట్టు నెతన్యాహు ప్రకటించారు. దీనికి సంబంధించిన లేఖను ఆయనకు అందజేశారు. నోబెల్ శాంతి బహుమతికి డొనాల్డ్ ట్రంప్ అర్హుడని, దాన్ని పొందాలని ఇజ్రాయెల్ ప్రధాని ట్రంప్ ను కోరారు. శాంతి కోసం ఆయన చాలా కృషి చేస్తున్నారని పొగిడారు. రీసెంట్ గా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ కూడా అమెరికా అధ్యక్షుడి నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేశారు. ఇక నెతన్యాహు నుంచి శాంతి బహుమతికి మద్దతు లభించడం చాలా ఆనందంగా, అర్థవంతంగా ఉందన్న ట్రంప్ ఆయనకు ధన్యవాదాలు తెలిపారు. సోమవారం అమెరికాలో పర్యటించిన ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు గాజాలో కాల్పులు, ఆర్మీ కొనసాగింపు, బందీల విడుదలపై వంటి విషయాలపై ట్రంప్ తో చర్చించారు. ప్రధానంగా హమాస్ చెరలో ఉన్న బందీల విడుదల కోసం చర్చలు జరిగినట్లు సమాచారం. ట్రంప్ తో పాటు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో, ట్రంప్ ప్రత్యేక ప్రతినిధి స్టీవ్ విట్కాఫ్లతో కూడా నెతన్యాహు సమావేశమయ్యారు. మరోవైపు నాకు నువ్వు నీకు నేను అంటూ ఒకప్పుడు అంటి పెట్టుకుని తిరిగిన వారిద్దరూ ఇప్పుడు బద్ద శత్రువుల్లా కొట్టుకుంటున్నారు. డోజ్ నుంచి బయటకు వచ్చేసిన దగ్గర నుంచి అమెరికా అధ్యక్షుడు ట్రంప్, టెస్లా అధిపతి ఎలాన్ మస్క్ మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటోంది. బ్యూటిఫుల్ బిల్లుకు వ్యతిరేకంగా మస్క్ ట్రంప్ తో గొడవ పెట్టుకుంటూనే ఉన్నారు. మరోవైపు అధ్యక్షుడు కూడా ఏమీ తగ్గడం లేదు. ఎలాన్ మీద నిప్పులు చెరుగుతూనే ఉన్నారు. దీనికి తోడు మస్క్ ఏకంగా ట్రంప్ కు వ్యతిరేకంగా రాజకీయ పార్టీని ప్రకటించడంతో ఈ గొడవలు మరోసారి బగ్గుమన్నాయి. దీనిపై అమెరికా అధ్యక్షుడు కూడా రియాక్ట్ అయ్యారు. మస్క్ గాడి తప్పారు, పార్టీ ఓ పెద్ద జోక్ అంటూ వ్యాఖ్యలు చేశారు. దీంతో టెస్లా షేర్లు భారీగా పతనమయ్యాయి. అమెరికా మార్కెట్లో సూచీలు దాదాపు ఎనిమిది శాతం మేర నష్టపోయాయి. టెస్లా రాయితీలు కోల్పోతుందనే భయాందోళనలో పెట్టుబడిదారులు ఉన్నారు. ఇన్నాళ్ళు అమెరికా రాజకీయాల్లో కేవలం రిపబ్లికన్, డెమోక్రటిక్ రెండు పార్టీలు మాత్రమే ఉండగా ఇప్పుడు ప్రత్యామ్నాయంగా మూడో రాజకీయ పార్టీ ఆవిర్భవించినట్లయింది. ఈ పార్టీలకు పోటీగా మస్క్ అమెరికా పార్టీ అనే మూడో రాజకీయ పార్టీని లాంచ్ చేశారు. సోషల్ మీడియాలో వచ్చిన సూచనలకు సానుకూలంగా స్పందించిన టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ తన ప్లాట్ఫామ్ ఎక్స్ వినియోగదారుల నుంచి అఖండ మద్దతు లభించడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. గతంలోనే పార్టీ పెడతానని ప్రకటించిన మస్క్, మీరు కొత్త రాజకీయ పార్టీని కోరుకుంటున్నారు, అది మీకు లభిస్తుంది. ఈ రోజు మీకు మీ స్వేచ్ఛను తిరిగి ఇవ్వడానికి అమెరికా పార్టీ ఏర్పడింది అని ఎలాన్ మస్క్ ఎక్స్ ట్విట్టర్ లో పోస్ట్ చేశారు. అయితే దాన్ని ఇప్పుడు నిజం చేశారు. నిజానికి మొన్నటి ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ కు మస్క్ బహిరంగంగానే మద్దతు ప్రకటించారు. అయితే ఒకప్పటి కీలక మిత్రుడిగా ఉన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తో మస్క్ కి పెరుగుతున్న విభేదాల నేపథ్యంలో మస్క్ కీలక నిర్ణయం తీసుకున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ను నోబెల్ శాంతి బహుమతికి ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు నామినేట్ చేయడం ప్రపంచ రాజకీయాల్లో ఒక కీలక పరిణామంగా మారింది. ఇది ట్రంప్ యొక్క విదేశీ విధానాన్ని అంగీకరించడమే అంటూ కొంతమంది విమర్శలు కూడా చేస్తున్నారు. ఈ నిర్ణయానికి ప్రపంచ వ్యాప్తంగా వివిధ రాజకీయ వర్గాల నుంచి విభిన్న ప్రతిస్పందనలు వస్తున్నాయి. ట్రంప్ తీసుకున్న శాంతి చర్యలను కొన్ని దేశాలు స్వాగతిస్తుంటే మరికొన్ని దేశాల నుండి తీవ్ర విమర్శలు వస్తున్నాయి. పశ్చిమాసియాలో శాంతి సాధించడానికి ట్రంప్ చేసిన కృషి కొంతమందికి మంచిగా కనిపించినప్పటికీ కొన్ని ప్రాంతాల వాళ్ళు ట్రంప్ తన స్వార్థం కోసం చేశాడని అంటున్నాయి. ఈ పరిణామంలో మరొక కీలక అంశం ట్రంప్ మరియు టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ మధ్య పెరుగుతున్న విభేదాలు. ఇప్పుడు వారి మధ్య పెరిగిన విభేదాలు కొత్త రాజకీయ ప్రకంపనలకు దారితీస్తున్నాయి. ఈ పరిణామాలు ప్రపంచ రాజకీయాలకు, అమెరికా మార్కెట్ను ఎలా ప్రభావితం చేస్తాయో తెలియదు. ఒకవేళ ట్రంప్ మరియు మస్క్ మధ్య వివాదాలు మరింత తారాస్థాయికి చేరుకుంటే మస్క్ అమెరికా పార్టీ స్థాపన, ట్రంప్ నోబెల్ శాంతి బహుమతి ప్రయత్నాలు ఆ దేశాన్ని రాజకీయ మరింత అనిశ్చితి వైపు తీసుకువెళ్లే అవకాశం ఉంది. మొత్తంగా డొనాల్డ్ ట్రంప్ కు నోబెల్ శాంతి బహుమతి నామినేషన్, ఎలాన్ మస్క్ తో నడుస్తున్న రాజకీయ వివాదం ప్రపంచవ్యాప్తంగా రాజకీయ మలుపులను తీసుకువస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు.